అమ్మా, తాతయ్య చెప్పారు ఏదో పని మీద సాకూరి వెళ్తున్నారట. నన్ను ఇంట్లో జాగ్రత్తగా చూసుకోమన్నారు.
సరే, అందర్నీ జాగ్రత్తగా చూసుకో. ఏమండి, మీరు కిందికి వచ్చేయండి, మీకు దగ్గు వస్తుంది.
వద్దు రాంబా, నేను బానే ఉన్నాను, ఇవ్వు.
నేను నీళ్లు తీసుకొస్తాను.
ఈరోజు నేనున్నాను, అందుకే సమయానికొచ్చి మిమ్మల్ని కాపాడగలిగాను. రేపు ఇలాంటి సమయం కూడా రావచ్చు. మీకు సహాయం చేయటానికి నేను ఉండకపోవచ్చు. ఇప్పుడు మీ పాపాల పుట్ట నిండిపోయింది. ఇతని ఇల్లైతే రక్షింపబడింది, కానీ తెలియదు మరి మీరు మీ ఇంటిని కాపాడుకోగలుగుతారో లేదో అని.
ఏమన్నా తెలిసిందా?
అవును సర్కార్, మీ అనుమానం అక్షరాలా నిజమే. ఆ బైరాగి గత 2-3 రోజులుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్ట. ఒకరికి చెప్పాడంట గురువు నుంచి పిలుపొచ్చిందని, ఇంకొకరికి చెప్పాడంట నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా ఉండేది మీతో మాత్రమేనని.
హరి ఓం హరి ఓం. అంటే దీని అర్థం ఆ బైరాగి షిర్డీ నుంచి బిచానా సర్దుకొని వెళ్ళిపోయే సమయం అయ్యింది.
కానీ సర్కార్, ఆ బైరాగి షిరిడీ వదిలేసి ఎక్కడికి వెళ్తాడు?
ఏమో, తన కనికట్టు విద్యలకి కాలం చెల్లిందేమో. కారణం ఏదైనా కావచ్చు, దాంతో మనకేంటి సంబంధం. కానీ ఒక్కటి మాత్రం తథ్యం, ఆ బైరాగి షిరిడీలో ఇంకొద్ది రోజులు మాత్రమే ఉంటాడు. హరి ఓం. ఇది మన వరకైతే శుభ సమాచారమే. ఇది పండగ చేసుకునే వార్తరా. ఇల్లంతా రంగులు వేయించి అద్దిరిపోయేలా అలంకరిద్దాం. హరి ఓం.
వద్దొద్దు సర్కార్, మీరసలు ఏమాత్రం తొందరపడకండి. ఓ పక్కేమో ఆ బైరాగి వెళ్ళిపోతానని చెప్తున్నాడు, ఇంకో పక్కేమో తన భక్తుడు బూటియాకి చెప్పి భవ్యగృహం కట్టిస్తున్నట్ట.
భవ్య గృహమా? ఎక్కడ?
ఆ విషయం నాకు కూడా తెలియదు సర్కార్. కానీ నేను విన్నదాన్ని బట్టి ఆ బైరాగి బూటియాకి చెప్పి మీ ఇంటికంటే పెద్ద ఇల్లు కట్టిస్తున్నాడంట. కాస్త ఆలోచించండి సర్కార్, ఆ ఇల్లు కట్టిస్తే మీ మొహం మీద లాగి పెట్టి కొట్టినట్టుంటుంది. నన్నెందుకు కొట్టే సర్కార్?
మొయ్ బుద్ధిహీనుడా, ఏమనుకుంటున్నావురా నన్ను? ఆ బైరాగి నన్ను ఓడిస్తుంటే నోరు మూసుకొని చూస్తూ ఊరుకుంటాననే? వెళ్ళో, వెళ్ళి తెలుసుకొనిరా ఆ భవ్య గృహాన్ని ఎక్కడ నిర్మిస్తున్నారు. వెళ్ళే.
అలాగే సర్కార్.
భవ్య గృహం.
సాయి, ఏమైంది నా తాత్యాకి? వీడు ఎందుకు స్పృహ తప్పాడు? సాయి, ఈ రక్తం చూడు.
అయ్యో, ఏమండి?
కొన్ని రోజులు ఈ రక్షాసూత్రం కట్టుకొని ఉండాలి. రాముడు తనకి మేలు చేయాలి.
కానీ సాయి, నా తాత్యకి ఏమైంది? ఎప్పుడు బాగవుతుంది?
జబ్బు ముదిరింది బాయిజమ్మ.
నా జీవితంలో ఏం జరుగుతుందో తెలియడం లేదు. మొత్తం అన్నీ చేతిలోంచి జారిపోతున్నట్టే అనిపిస్తుంది. కానీ నేనేమీ చేయలేకపోతున్నాను. ముందే సాయి గురించి చింత తొలిచేస్తుంటే ఇప్పుడు తాత్యకి జబ్బు.
బాయిజమ్మ, నేను నీకు చెప్పాను కదా, నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. మాట ఇచ్చానుగా, నీ ఆఖరి శ్వాస దాకా నీతోనే ఉంటాను. నువ్వు నా గురించి చింతించొద్దు.
మరి తాత్యా?
తాత్యా ఆరోగ్యం కాస్త ఎక్కువే పాడైంది. అందుకని తనకి ఎప్పటికల్లా నయమవుతుందో చెప్పటం కొంచెం కష్టమే. కాని బాయిజమ్మ, ఒకవేళ తాత్యాకి నయం చెయ్యాలంటే ముందు నువ్వు అన్ని విధాలా దృఢంగా ఉండాల్సుంటుంది. ఎప్పుడైతే పిల్లలు తల్లిదండ్రులు బలహీనమవ్వటం చూస్తారో అప్పుడు అందరికంటే ముందు వాళ్ల నమ్మకమే సడలిపోతుంది. ఇక మిగిలింది తాత్యా ఆరోగ్యం గురించి. ఒకవేళ ఆరోగ్యం ఎక్కువ పాడైతే అప్పుడు తనకి విభూది తినిపించండి. ఎప్పుడైతే తనకి కొంచెం మెరుగ్గా అనిపిస్తుందో అప్పుడు ద్వారకామాయికి తీసుకురండి. అక్కడి వాతావరణానికి మనిషి తొందరగా కోలుకుంటాడు. ఇక నేను వెళ్ళొస్తాను బాయిజమ్మ, నా ధ్యానానికి వేళయింది.
సాయి ఎందుకు నాతో చెప్పలేదు తాత్యాకి నయమైపోతుందని? సూటిగా సమాధానం ఎందుకు చెప్పలేదు?
నువ్వు దిగులు పడకమ్మా, నేనిప్పుడు బానే ఉన్నాను. ఇంకా ఆలస్యమైతే మాత్రం ఏంటి, నయమైతే అవుతుందిగా. అంతా మంచి జరుగుతుందమ్మా.
కానీ నాకెందుకు అనిపించడం లేదు అంతా మంచి జరుగుతుందని.
సాయి, సాయి, నాకు సహాయం చేయండి సాయి.
ఏమైంది నీకు?
సాయి, నేను చాలా కష్టంలో ఉన్నాను. కులకర్ణి సర్కార్ మామిడి పళ్ళ వ్యాపారం చేస్తారు. పేద రైతుల దగ్గర కొనుగోలు చేసి నగరంలో అమ్ముతారు. ఆయన నన్ను కూడా నా తోటలో మామిడి పండ్లు ఇమ్మని అడిగారు. నేను ఆయనకి నా తోటలోని మంచి మధురమైన అన్నిటికంటే మంచి పండ్లు 10 పెట్లు ఇచ్చాను. కానీ ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే ఆయన ఖచ్చితంగా ఇవ్వనని చెప్పేస్తున్నాడు సాయి. డబ్బులెందుకు ఇవ్వాలి, నీ పండ్లు పుల్లగా ఉన్నాయంటున్నాడు. ఇది నిజం కాదు సాయి, ఇది పచ్చి అబద్ధం. నా మామిడి పండ్లన్నీ అమ్మేసుకుని డబ్బులు మొత్తం కులకర్ణి సర్కారు మింగేశాడు.
మా నాన్నగారు చేసిన తప్పుకి నేను మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను. ఆ డబ్బు నేనిస్తాను.
వద్దు కేశవ్, తప్పు చేసింది కులకర్ణి సర్కార్ కాబట్టి దానికి పరిహారం కూడా ఆయనే చేసుకోవాలి.
లేదు సాయి, ఆయన ఎప్పుడు తన తప్పులను ఒప్పుకోలేదు. ఇక ఈరోజేం ఒప్పుకుంటాడు?
అల్లా మాలిక్.
రండి, వాటిని జాగ్రత్తగా తీసుకురండి. హరి ఓం హరి ఓం హరి ఓం. అక్కడ హరి ఓం హరి ఓం. అక్కడ రే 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 రే, జాగ్రత్త జాగ్రత్తగా. హరి ఓం హరి ఓం. ఏంటి సాయి, నేను ఒకటి విన్నాను, షిరిడిని వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపోతున్నావని.
ఒక మాట చెప్పనా? జీవితంలో మొదటిసారిగా నువ్వు నన్ను ఇంతగా ఆనందపరిచావు. అందుకే ఒకసారి నిన్ను కలుద్దామని వచ్చానా. అదిగో చూడు, నా తోటలో కాసిన తాజా మామిడి పండ్లు నీకోసం తీసుకొచ్చాను. అందరికంటే ముందు నేనే ఇస్తా. వీడ్కోలు బహుమతి.
అవిగో తుక్కోబా, నీ మామిడి పళ్ళు తిరిగొచ్చేశాయి. 10 పెట్టెలేగా, వాటిని తీసుకెళ్ళు. భగవంతుడు ఎప్పుడూ ఎవరి చేతిలోది లాక్కొనివ్వడు. కులకర్ణి సర్కార్, భగవంతుడు ఎప్పుడూ ఎవరి హక్కులని హరించడు. మీరు ఈ మామిడి పళ్ళు ఇక్కడికి ఏ కారణం చేత తీసుకొచ్చినా వాటిపై ఎవరికి హక్కుందో వాళ్ల దగ్గరికే తిరిగొచ్చాయి.
చాలించు బైరాగి, నువ్వు షిరిడి నుంచి వెళ్ళిపోతున్నావు కదని చూసి వెళ్ళడానికి వచ్చా. కానీ నువ్వేమో నా వెనకాలే పడ్డావు. నన్ను అవమానించాలని చూస్తావెప్పుడు. హరిఓం. ఇంతకీ షిరిడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోతున్నావు? ఎక్కడికి వెళ్తావు? వేరే ఊరికా లేక ఏకంగా నరకానికేనా?
సర్కార్!
మహల్సాపతి గారు, కులకర్ణి సర్కార్, నేను వెళ్ళిపోతే అప్పుడు మీరే బాధపడతారు.
ఎంత విలువిచ్చుకుంటావయ్యా నీకు నువ్వు బైరాగి? అంత గొప్పోడివా నువ్వు? అంత లేదు నీకు, అంతేం లేదు. అయినా నువ్వు వెళ్తే నేనెందుకు బాధపడతా?
పడతారు సర్కార్, ఇది నిజం. ఒకవేళ నేను వెళ్ళిపోతే అందరికంటే ఎక్కువ కన్నీళ్లు మీ కంట్లోనే వస్తాయి.
కన్నీళ్ళెప్పుడూ నీ కళ్ళలోనే ఉంటాయి బైరాగి, నీ కళ్ళల్లో ఉంటాయి. ఎందుకంటే నీ చివరి కోరిక ఏదైతే ఉందో దాన్ని నేను ఎప్పటికీ నెరవేరనివ్వను. అర్థమైందా? నా ఇంటికంటే పెద్ద ఇల్లు కట్టించుకోవాలనుకుంటున్నావుగా షిరిడీలో, ఎప్పటికీ నిర్మించనివ్వ నా ఇంటిని.
చాలా ముఖ్యమైన ఉద్దేశంతో నిర్మిస్తున్నావా?
కాబట్టి దాన్ని ఆపటం మీ తరం కూడా కాదు కులకర్ణి సర్కార్.
నేను చూస్తా ఇక్కడ ఎలా ఇల్లు కడతావో. వెళ్ళేటప్పుడు నిన్ను.
ఆపండి నాన్నగారు, చాలు. ఒకవేళ సాయి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే అప్పుడు ధ్యానంలో ఉండి పృథ్వీ సంచారం చేయగలరు. ఈయన షిరిడీ విడిచి వెళ్లాల్సిన అవసరం లేదు. సాయి మా అందరికీ వాగ్దానం చేశారు, ఆయన ఎప్పటికీ షిరిడీ వదిలి వెళ్ళనని. ఇంతకాలం మీరు సాయికి అవమానాలు చేస్తూనే వస్తున్నారు, ఆయనకి వ్యతిరేకంగానే చేస్తున్నారు. అయినా నేను ఏమీ అనలేదు. కానీ ఈసారి నేను సవాలిస్తున్నాను, మీరు ఏమి చేయలేరని. సాయి నివాసం నిర్మించ తీరుతాము.
నీకెంత దుస్సాహసం రా, నన్నే సవాల్ చేస్తావా? నేను నీ బాబునన్న విషయం మర్చిపోవద్దు. ఈ ఇంటి నిర్మాణం ఎలా జరుగుతుందో చూస్తా, అందరి సంగతి చూస్తా. హరి ఓం.
ఓర్పుగా ఉండు కేశవ్.
ఇంకా ఓర్పుగా ఉండటం నా వల్ల కాదమ్మా. ఎప్పుడు నాన్నగారు ప్రవర్తించే తీరికి నేను సిగ్గుపడుతుంటాను. ముఖ్యంగా ఆయన సాయి గురించి అందరి ముందు ఏది పడితే అది మాట్లాడుతుంటారు. నేను ఎలా సహించాలి? నా తండ్రే నా దైవాన్ని అవమానిస్తుంటే.
కేశవ్, నీకు ఆయన స్వభావం గురించి తెలుసు కదా. ఆయన అలాగే మాట్లాడతారు. నువ్వు వదిలేసేయ్.
ఇదేనమ్మ వచ్చిన చిక్కు. ఈ కారణంగానే ఇప్పటి వరకు ఆయన మారలేదు. నువ్వు ఎప్పుడూ కూడా ఆయన్ని గంభీరంగా వ్యతిరేకించడమే చేయలేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. నీకై నువ్వు ఆయన్ని ఎప్పుడు దేనికి ఆపలేదు. ఇంకా నన్ను కూడా ఆయన్ని ఏమీ అననివ్వలేదు. మనకన్నా తేజస్వి చాలా నయం. ఎందుకంటే అది తప్పైనా ఒప్పైనా తన మనసులో ఉంది అనేస్తుంది. ఇంకా అమ్మాయి సోనాలి తను కూడా అలాగే చేస్తుంది.
కానీ నువ్వెప్పుడూ నాన్నగారి దుర్మార్గాల్ని సహిస్తూనే ఉన్నావు. ఆయన తప్పుల్ని చూసి కూడా పట్టించుకోలేదమ్మా. ఇంకా నాకు కూడా అలాగే చేయడం నేర్పించావు. అప్పుడు నాన్నగారు నన్ను లండన్ పంపిస్తున్నప్పుడు అప్పుడు కూడా నువ్వు ఆయన ఆపలేదు. నాన్నగారు నిన్ను ఎన్నో హింసలు పెట్టారు, అలాగే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. అయినా కూడా నువ్వు నీ హక్కుల కోసం గొంతు ఎత్తలేదు. ఇంకా నేను ఎన్నిసార్లు ఆయన కాళ్ళ మీద పడి ఆయన క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. అక్కడ అసలు నా తప్పే ఉండేది కాదమ్మా. ఆఖరికి అసలు ఎంతకాలం మనం ఏమి అనకుండా ఉంటాము? ఎంతకాలం? నా గురువు, నా దైవము, అలాగే నీ దైవం గురించి కూడా మరణం రావాలని కోరుకుంటున్నారాయన. అయినా నువ్వు అంటున్నావు వదిలేయని. ఒకవేళ నువ్వు మౌనంగా ఉండకుండా ఉంటే ఈ ఇంటి పరిస్థితి ఎప్పుడో మారిపోయి ఉండేదమ్మా.
ఈ ఉపద్రవం ఎప్పుడూ రాలేదు, ఇక ముందెప్పటికీ రాదు కూడా. ఇది నా ఇల్లురా, ఈ ఊరు కూడా నాదే. ఎవరైతే నన్ను వ్యతిరేకిస్తారో ఉండకూడదు, ఈ ఊర్లో కూడా ఉండకూడదు.
నాకు తెలుసు, ఈరోజు కూడా నేను మౌనంగానే ఉంటానమ్మా.
రే వినో, నాకు విరుద్ధంగా ఎన్ని మాటలంటావో అను, కాని నన్నేం చేయలేవురా నువ్వు.
ఈరోజు నా కొడుకు నా కారణంగా తనని తాను అసమర్థుడు, అసహాయుడు అనుకుంటున్నాడు. అంటే ఇది నిజమేనా? ఒకవేళ నేను వ్యతిరేకించి ఉంటే సర్కార్ మారేవారా? నేను భార్యగా అసఫలం అయ్యాను, కాని కేశవ్ తల్లిగా మాత్రం నేను అసఫలం అవ్వకూడదు. ఈరోజు నేను మాట్లాడి తీరాలి సాయి. నాకు తోడుగా ఉండండి.
హరి ఓం, హరి ఓం.
ఏమండి?
ఏంటి నోట్లోంచి మాట రావట్లేదా? ఏంటి చెప్పు.
సాయి, మీరిక్కడే ఉన్నారుగా, నాకు మీరిక్కడున్న అనుభూతి కలుగుతుంది.